ఆధ్యాత్మిక స్నేహవృక్షం నుండి అందరికీ వందనాలండి. సర్వజనులకు రక్షణార్థమైన మహోన్నతుని విద్య బైబిల్ వాక్యము రోమపత్రిక 18 నుంచి కొన్ని వచనాలు. దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది. ఎందుకనగా దేవుని గూర్చి తెలియశక్యమైనదేదో అది వారి మధ్య విశదమై ఉన్నది. దేవుడు అది వారికి విశదపరచెను. ఆయన అదృశ్య లక్షణములు, అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును, జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి గనుక వారు నిరత్తురులై ఉన్నారు. మరియు వారు దేవుని నెరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు గాని తమ వాదముల యందు వ్యర్థులైరి. వారి అవివేక హృదయము అంధకారమాయెను. తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు, పక్షుల యొక్కయు, చతుష్పాద జంతువుల యొక్కయు, పురుగుల యొక్కయు ప్రతిమాస్వరూపముగా మార్చిరి. ఈ హేతువు చేత వారు తమ హృదయముల దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పరము అవమానపరుచుకొనున్నట్లు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను. అట్టివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి. యుగముల వరకు ఆయన స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్. అందువలన దేవుడు తుచ్చమైన అభిలాషలకు వారిని అప్పగించెను. వారి స్త్రీలు సైతము స్వాభావికమైన ధర్మమును విడిచి స్వాభావిక విరుద్ధమైన ధర్మమును అనుసరించిరి. అటువలే పురుషులు కూడా స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మమును విడిచి పురుషులతో పురుషులు అవాచ్యమైనది చేయుచు తమ తప్పిదమునకు తగిన ప్రతిఫలమును పొందుచు ఒకరి ఎడల ఒకరు కామతప్తులైరి. మరియు వారు తమ మనసులో దేవునికి చోటియనొల్లకపోయిరి గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించెను. అట్టివారు సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వము చేతను, లోభము చేతను, ఈర్ష్య చేతను నిండుకొని మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరమును వాటితో నిండిన వారై కొండగాండ్రును, అపవాదకులను, దేవద్వేషులను, హింసకులను, అహంకారులను, బింకములాడువారును, చెడ్డవాటిని కల్పించువారును, తల్లిదండ్రుల అవిధేయులను, అవివేకులను, మాట తప్పు వారును, అనురాగరహితులను, నిర్దయులు నైరి.
ఇట్టి కార్యములను అభ్యసించువారు మరణమునకు తగినవారు అను దేవుని న్యాయవిధిని వారు బాగుగా ఎరిగియుండియు వాటిని చేయుచున్నారు. ఇది మాత్రమే గాక వాటిని అభ్యసించు వారితో సంతోషముగా సమ్మతించుచున్నారు. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించున్నామయ్యా. వాక్య భాగంలోనికి మేము వెళ్ళుచుండగా తండ్రి, వాక్యం మాకు అర్థం అవడానికి మీ ఆత్మ సహాయం దయచేయండి తండ్రి. ఈ వాక్యము మా హృదయాల్లో నింపండి. నీ మాటల ద్వారా మా జీవితాల్లో వెలుగును, సంతోషమును, ఆనందమును మేము ఏ విధంగా నీకు మహిమకరంగా ఈ లోకంలో జీవించాలో ఈ వాక్య భాగం ద్వారా నేర్చుకోవడానికి మీరే మా కృపను అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఈ రోమపత్రిక మొదటి అధ్యాయము 18 నుంచి వచనాలన్నీ కనుక మనం చూసుకున్నట్లయితే చివరి వరకు దేవుడు తాను ఏమై ఉన్నాడో అది ఆయన మనందరికీ తెలియపరిచి ఉన్నారు. అయినప్పటికీ కూడా ఆయన అదృశ్య లక్షణములు కానీ దేని గురించి కూడా మనం ఆలోచిస్తున్నామా లేదా అనేది మనం ఒకసారి చూసుకోవాల్సిన వారమై ఉన్నాం. దుర్నీతి రోమపత్రిక మొదటి అధ్యాయము 18వ వచనం నుంచి కనుక 23 వరకు మనం చూసుకుంటే ఇక్కడ మనుష్యులకి దేవుడు తన్ను తాను తెలియపరుచుకున్నారు. దేవుని 19వ వచనం చూసుకుంటే, ఎందుకనగా దేవుని గూర్చి తెలియ శక్యమైనదేదో అది వారి మధ్య విశదమై ఉన్నది, దేవుడు అది వారికి విశదపరిచెను. దేవుడే మనకి విశదపరిచి ఉన్నారు. తన్ని ఎవరైతే మనపూర్వకంగా హృదయపూర్వకంగా ఎవరైతే దేవుని గురించి వెతికేవారుగా ఉంటారో వారందరికీ తన్ను తాను కనపరుచుకునే దేవుడిగా మన పరమ తండ్రి ఉన్నారు. ఆయన తన్ను తాను తెలియపరచుకునే దేవుడిగా అనేక మందికి కళల ద్వారాను, దర్శనముల ద్వారాను, ప్రత్యక్షత ద్వారాను అనేక ప్రత్యక్షతలు దేవుడు ఇచ్చి ఉన్నారు. ఆయన అదృశ్య లక్షణములు అనగా నిత్య శక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి గనుక వారు నిరక్తులై ఉన్నారు. ఇప్పుడు కనుక మనం ఆలోచన చేసినట్లయితే ఈ సృష్టి నుంచి కానీ, లేకపోతే సృష్టిలో ఉన్న ప్రతి వస్తువు కానీ నుంచి కానీ, లేదంటే సూర్య చంద్రులు నక్షత్రముల గురించి కానీ, లేకపోతే సముద్రాల గురించి కానీ, లేకపోతే ఈ భూమి మీద నివసిస్తున్న జీవులు ప్రతి ఒక్కదాని గురించి కనుక మనం ఆలోచించినట్లయితే మనము దేనికి కూడా ఇది దీనివల్ల ఇలా జరుగుతుంది, దీన్ని ఇలా చేశారు ఇలా చేశారని మనము ఇది మొదలు ఇది చివర అని కూడా దేని గురించి కూడా మనం చెప్పలేము. ఎందుకంటే అవి దేవుని నోటి మాటతో సృష్టింపబడినవి. దేవుని ఆజ్ఞ మేరకు దేవుడు ఎంతవరకు ఇచ్చారో ఆ సరిహద్దు వరకు కూడా సముద్రము విస్తరించి ఉంది. అదేవిధంగా వృక్షాలు కానీ, చెట్లు కానీ, పక్షులు, పశువాదులు అన్నీ కూడా దేవుని ఆజ్ఞ మేరకు సృష్టింపబడిన సృష్టి మొత్తం ఆయన స్తుతిస్తూ ఉన్నప్పటికీ కూడా ఆయన స్వహస్తాలతో చేసిన మనుషులు ఆయన్ని సృష్టించకుండా ఆయన చేసిన సృష్టిని పూజించే వారిగా ఉన్నారు. దేవుణ్ణి ఎరిగి కూడా దేవుణ్ణి దేవునిగా మహిమపరచట్లేదంట, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపట్లేదు. కానీ వాదాలు పెట్టుకొని ఇది అది, లేకపోతే ఇది గొప్ప అంటే ఇది గొప్ప, మా దేవుడు గొప్ప అంటే, లేకపోతే మాకున్నది ఇది గొప్ప, ఉన్న వాటి గురించి ఎన్నో రకమైన వాగ్వివాదాలకు వెళ్ళి అనవసరమైన సమయాన్ని దుర్వినియోగం చేస్తున్నాం. కానీ జ్ఞానులు అనుకుని అవివేకంగా ప్రవర్తిస్తున్నాం అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈరోజు మనము వేటి యందు గొప్ప వాటిగా అభ్యసించుకుంటున్నాము, అసలు దేనికి మనము సమయం ఇవ్వవలసిన వారమై ఉన్నాము, ఏది జ్ఞానము ఏది అజ్ఞానము అనేది మనము తెలుసుకోవాల్సిన వారమై ఉన్నాము. దేవుడు అక్షయుడు, ఆయన మహిమ దేనికి కూడా మనము ఇవ్వకూడదు. దేవుని మహిమ దేవునికి మాత్రమే చెందవలసి ఉన్నది. మనల్ని ఆయన ఆయన మహిమ కొరకు సృష్టించుకొని ఉన్నారు గనక మనము ఆయన మాత్రమే మహిమపరచవలసిన వారమై ఉన్నాము. 23వ వచనం చూసుకుంటే, అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి. సర్వవ్యాపి అయి ఉన్న దేవుణ్ణి ఒక వస్తువు రూపంలోనో, ఒక పురుగు రూపంలోనో, ఒక జంతువుని రూపంలోనో కూడా మనము చేయడానికి వీల్లేదు. దేవుడు మనల్ని ఆయన ఆయన స్వరూపంలో చేసుకొని ఉన్నారు. దేవునికి ఇదే స్వరూపము ఇదే అని చెప్పేసి మనం చెప్పలేము. ఆయనది నిత్య శక్తి, ఆయన శక్తిని వర్ణించలేము, ఆయన ప్రేమను వర్ణించలేము. ఆయన అదృశ్య లక్షణములు ఎన్నో ఉన్నవి. ఆయన సర్వవ్యాపి అయిన దేవుడు, సర్వ సృష్టికర్త అయిన దేవుడైన దేవుణ్ణి ఒక చిన్న దానికి, ఒక మనుషులు చేత్తో చేసే చిన్న వస్తువుకి ఇదే దేవుడు అని మనము చెప్పకూడదు. అది దేవుని ఆజ్ఞను అతిక్రమించిన వారం అవుతాము. మనము ఆ విధంగా ఉండకూడదు. సృష్టిని సృష్టించిన సృష్టికర్తను మాత్రమే మనము పూజింపవలసిన వారమై ఉన్నాము. కానీ సృష్టమును, దేవుడు చేసిన ఏదో ఒక జంతువును కానీ పూజింపవలసిన వారము మనము కాదు. గనుక మనము దేనిని పూజించాలి, దేనిని పూజించకూడదని వాక్యము వివరంగా మనకి తెలియజేస్తుంది. దేవుడు మనకు అన్ని బయలుపరుస్తున్నాడు. ఈ సృష్టి గురించి కనుక మనం ఆలోచించినట్లయితే, ఆకాశం గురించి ఆలోచించినట్లయితే మనకి ఆయన మహిమను, అంతరిక్షం ఆయన మహిమను వివరించుచున్నదని వాక్య గ్రంథం తెలియజేస్తా ఉన్నది. సో మనం వాక్య గ్రంథాన్ని పరిశీలించుకొని చదువుకోవాల్సిన వారమై ఉన్నాం, వివరంగా ధ్యానం చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. దేవుని ఆత్మ మనందరికీ కూడా సహాయం చేస్తూ మీరు ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా ఉండకూడదని ఆయన వాక్యాన్ని మనకు నేర్పిస్తూ మన దైనందిన జీవితంలో మనం ఏ విధంగా ముందుకెళ్ళాలనేది మనకు నేర్పించినప్పుడు, ఏదైనా ఒకవేళ దేవునికి విరుద్ధమైన క్రియలు మనలో ఉంటే కనుక వాటి నుంచి విడుదల పొందుకొని దేవుడు ఏ విధంగా జీవించమన్నారో ఆ విధంగా మనము ఉండవలసిన వారమై ఉన్నాము. 24వ వచనం చూసుకున్నట్లయితే, ఈ హేతువు చేత వారు తమ హృదయముల దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పరము అవమానపరుచుకున్నట్లు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను. అట్టి వారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి. యుగముల వరకు ఆయన స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్. దేవుడు యుగయుగములకు స్తోత్రార్హుడై ఉన్నాడు. మనుషులు ఏ విధంగా దేవుని యొక్క సత్యాన్ని అసత్యానికి మార్చినప్పటికీ దేవుడు మాత్రం మారే దేవుడైతే కాదండి. మనుషులు ఏ విధంగా సృష్టికర్తను మార్చి సృష్టాన్ని పూజించినప్పటికీ కూడా ఆయన ప్రేమ కలిగిన దేవుడు. నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను ఆయన వర్షాన్ని కురిపిస్తా ఉన్నాడు. ఆయన ప్రేమ అనే వర్షాన్ని కురిపిస్తా ఉన్నప్పుడు మనము దేని వైపు ఉన్నాము? దేవుడు ఇచ్చిన సత్యం వైపు మనం నడుస్తున్నామా, లేదంటే ఆ సత్యంలోనికి మనల్ని భ్రమపట్టే వారి వైపు మనం వెళ్తున్నామా అనేది మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకొని మనం ఏ సత్యమందు నిలిచి ఉన్నాము, దేవుని సత్యమందు నిలిచి ఉన్నామా లేదా అనేది పరిశీలన చేసుకోవాల్సిన వారమై ఉన్నామని. ఒకవేళ దేవుడు ఆయన ఇచ్చిన ఆజ్ఞలను అనుసరించి మనం గనక నడవకపోతే గనక ఆయన అక్కడున్న జనాలను ఏ విధంగా అయితే అపవిత్రతకు అప్పగించారో ఆ విధంగా ఈ రోజున్న వారిని కూడా కనుక దేవుడు చెప్పిన మార్గంలో నడవకపోతే గనక అపవిత్రతకు అప్పగించేవారుగా ఉన్నారు. అందువలన దేవుడు తుచ్చమైన అభిలాషలకు వారిని అప్పగించెను. వారు స్త్రీలు సహితము స్వాభావికమైన ధర్మమును విడిచి స్వాభావికమైన విరుద్ధమైన ధర్మమును అనుసరించిరి. అటువలే పురుషులు కూడా స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మమును విడిచి పురుషులతో పురుషులు అవాచ్యమైనది చేయుచు తమ తప్పిదమునకు తగిన ప్రతిఫలము పొందుచు ఒకరి ఎడల ఒకరు కామతప్తులైరి.
దేవుడు ఆయన ఆజ్ఞానుసారంగా ప్రతి స్త్రీకి సొంత పురుషుని ఇచ్చి ఉన్నారు, భర్తగా ఇచ్చి ఉన్నారు. ఒక పురుషునికి ఒక భార్యగా స్త్రీని ఇచ్చి ఉన్నారు. అది ఆ బంధము తప్పించి వేరే స్త్రీలతో స్త్రీలు, పురుషులతో పురుషులు అవాచ్యమైనది చేయడము దేవుని ఆజ్ఞను మీరడంతో సమానం. కాబట్టి ఒకరి యందు ఒకరు కామతప్తులుగా ఉంటున్నారు కానీ వాక్యానికి తగిన జీవితాన్ని జీవించకుండా ఈ రోజు కూడా అదే అటువంటి జనాలను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనము అటువంటివి ఏమైనా కనుక మన లోపల ఉంటే వాటి నుంచి మనం విడుదల పొందవలసిన వారమై ఉన్నారు. మరియు వారు తమ మనసులో దేవునికి చోటియ్యనొల్లకపోయారు గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించెను. అసలు ఇలాంటి క్రియలు లేకపోతే ఇటువంటి కార్యాలు జనాలు ఎందుకు చేస్తున్నారు అనేది కనుక మనం ఈ రోజున ఆలోచన చేయగలిగితే, వారు తమ మనస్సులో దేవునికి చోటియ్యనొల్లకపోయారు కనుక చేయరాని కార్యములు చేయుచున్నారు. చేయరాని కార్యములు ఒక వ్యక్తి చేస్తున్నాడు అంటే గనక ఆయన పాపమునకు బానిస అయిపోయి దేవునికి చోటివ్వక తన హృదయములో దేవుడు మనకిస్తున్న ఆజ్ఞ ఏంటంటే, నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో నీ దేవుడైన దేవుని ప్రేమించవలను, దేవుడైన యెహోవాను ప్రేమించవలను, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించాలని ఈ ఆజ్ఞలు దేవుడు మనకు చెప్తుంటే మన పూర్ణ హృదయంతో దేవుణ్ణి ఎప్పుడైతే అనుసరిస్తామో దేవునికి మన లోపల చోటు ఉంటుంది, మన మనస్సులో చోటు ఉంటుంది. ఎప్పుడైతే దేవుణ్ణి అనుసరించడానికి ఇష్టపడట్లేదో, మన మనసులో ఎప్పుడైతే దేవునికి చోటు ఇవ్వకుండా ఉంటామో, చేయరాని కార్యములు చేయడానికి మనము ఆతుర పడతాము. అట్టివారు సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వము చేతను, లోభము చేతను, ఈర్ష్య చేతను నిండుకొని మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరమను వాటితో నిండిన వారై కొండగాండ్రుగాను, అపవాదకులను, దేవద్వేషులను, హింసకులను, అహంకారులను, బింకములాడువారును, చెడ్డవారిని కల్పించువారును, తల్లిదండ్రుల అవిధేయులను, అవివేకులను, మాట తప్పువారును, అనురాగరహితులను, నిర్దయులను. ఇట్టి కార్యమును అభ్యసించువారు మరణమునకు తగినవారు అను దేవుని న్యాయవిధిని వారు బాగుగా ఎరిగియుండియు వాటిని చేయుచున్నారు. ఇది మాత్రమే గాక వాటిని అభ్యసించు వారితో సంతోషంగా సమ్మతించుచున్నారు. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, దేవుని వాక్యము స్పష్టంగా తెలియజేస్తుంది, ఆజ్ఞాతిక్రమమే పాపము, పాపం వలన వచ్చు జీతము మరణము.
ఈ పాపం వలన వచ్చు జీతము మరణము అని తెలిసినప్పటికీ కూడా ఏదైతే దేవుడు పాపంగా పరిగణిస్తున్నారో ఆ పాపములో జీవించడానికి ఇష్టపడుతున్నారు. ఎందుకంటే దేవుడికి మనసులో చోటియకుండా అహంకారంగా బ్రతుకుతున్నారు. బింకములాడేవారుగా, హింసించేవారుగా, అపవాదకులుగా, కొండగాండ్రుగా, వైరంతో ఎల్లప్పుడూ నిండిపోయిందంట. హృదయము మత్సరంతోనూ, నరహత్యతోనూ, కపటంతో అనేక విధాలుగా దేవుని ఏదైతే దేవుడు చెయ్యొద్దన్నాడో, ఏదైతే దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తుందో వాటన్నిటి గురించి వాక్యం తెలిసిన వారై ఉండి, దేవుని న్యాయమైన తీర్పు ఉందని బాగుగా ఎరిగిన వారై ఉండి ఈ కార్యాలు చేస్తున్నారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మనము అనేక సంవత్సరాలుగా మందిరానికి వెళ్తూ, వాక్యాన్ని వింటూ, వాక్యాన్ని నేర్చుకుంటూ, మన జీవితంలో అనుసరిస్తూ ఉన్న వారమైనప్పటికీ కూడా మనలో ఇంకనూ అహంకారము, ఇంకనూ హింసకులుగా, మాట తప్పేవారంగా, అనురాగరహితులంగా, నిర్దయులుగా మనం ఏమన్నా ఉంటున్నామేమో మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకుందాం. అసలు మనలో దేవునికి స్థానం ఉందా లేదా? మన మనసులో మనం దేనికి స్థానాన్ని ఇస్తున్నాం? ప్రథమమైన స్థానం దేవునికి ఇవ్వవలసిన వారమై ఉన్నాము. మన సృష్టికర్తను పూజిస్తున్నామా లేకపోతే సృష్టమును పూజిస్తున్నామా? మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకోవాల్సిన వారమై ఉన్నాము. దేవుడు తన గురించి తాను మనందరికీ బయలుపరిచి ఉన్నాడు, విశదపరిచి ఉన్నాడంట. ఆయన లక్షణాలు, ఆయన జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువును ఆలోచించితే కనుక మనకి క్లియర్గా స్పష్టంగా తేటపరచబడుతుంది కనుక మనం ఏ విధంగా ఉంటున్నాము, మన ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, దేవుణ్ణి దేవునిగా మహిమపరుస్తున్నామా, దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లిస్తున్నామా? మనం దేవుణ్ణి ఎరిగిన వారమై ఉండి కూడా దేవుణ్ణి దేవునిగా మహిమపరచకుండా కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా ఉంటే ఆయన్ను మనము ఇంకనూ సొంత రక్షకునిగా అంగీకరించిన వారముగా ఉన్నామా లేదా అనేది మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకోవాల్సిన వారమై ఉన్నామండి. చూలాలి గర్భమందు ఎముకలు ఏ రీతిగా ఎదుగుతాయో, గాలి ఇటు నుంచి అటు ఏ రీతిగా వెళ్తుందో మనకైతే తెలియదు. కానీ దేవుడు తన చిత్తం మన పట్ల ప్రతి నిత్యము జరిగిస్తూ ఉన్నాడు. కానీ ఇంకను మనము ఆయన ప్రేమను, ఆయన దీర్ఘశాంతమును మనం ఇంకను పొందుకుంటూ, ఆయన ఉచితమైన కృపను పొందుకుంటూ, ఆయన దీర్ఘశాంతం మన ఎడల కలిగి ఉన్నాడని ఇంకను పాపంలో నిలిచి ఉండకుండా దేవుడు మనకి ఏదైతే బయలుపరిచి ఏ విధంగా అయితే జీవించమని సెలవిస్తున్నారో ఆ విధంగా దేవుని వాక్య ప్రకారం సత్యాన్ని మర్చి అసత్యానికి మనం మార్చకూడదండి. దేవుని సత్యమును అసత్యమునకు మార్చి వారముగా మనం ఉండకూడదు. ఆయన యుగ యుగములకు సజీవుడైన దేవుడు, ఆయన నిత్యము స్తోత్రార్హుడై ఉన్న దేవుడు గనక ఆయనకి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఎవరైతే మరణానికి తగిన కార్యములు చేస్తూ అభ్యసిస్తూ ఉన్నారో వారితో సంతోషముగా సమ్మతించే వారముగా మనం ఉండకూడదండి. వారి కొరకు మనము ప్రార్థించే వారిగా, వారి యొక్క భ్రష్ట మనస్సు నుంచి వారు తొలగింపబడే విధంగా వారి కొరకు మనం ప్రార్థించే వారిగా మనం మన జీవితాల్లో ముందుకెళ్ళాలి. ఈ వచనాల ద్వారా దేవుడు మనకు నేర్పిస్తున్న మాటలు, దేవుడు ఏంటన్నది ఆయన మనకి తెలియపరిచి ఉన్నారు. ఆ దేవుణ్ణి దేవునిగానే మహిమపరచాలి. దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాము. సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును ఆరాధించకూడదు. స్త్రీలు ఏ విధంగా ఉండాలి, స్వాభావిక విరుద్ధమైన పనులు చేయకూడదు. పురుషులు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు. దేవునికి మన మనసులో స్థానం ఎంతవరకు ఇచ్చామనేది మనల్ని మనం ఒకసారి పరిశీలించుకుంటూ మన జీవితాల్లో ముందుకు సాగిపోదాం. ఈ వాక్య భాగం మనందరి జీవితంలో ఫలించును గాక. ఆమేన్. ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవుని కృప, కాపుదల, ఆయన సమాధానం ఎల్లప్పుడూ మనకు తోడై ఉండును గాక. ఆమేన్.
ఆమేన్.